దేశ సమగ్రత దేశ భద్రత ఈ రెండు మోడీ గారి ప్రజల కర్తవ్యం దానికోసం ఏ కార్యక్రమాలు అమలు చేయడమో అవన్నీ నాకం మీకు తెలుసు మీ చిన్నప్పుడు సైన్యంలో ఎవరైనా చేరాలంటే దయపడేవాళ్ళు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చేరితే అమ్మకు నాన్నకో చెప్పకుండా దెబ్బతని అదే చేయవాడు సైన్యాలు వాళ్ళు చేరు కానీ అమ్మకు నాన్నకు తెలిస్తే చనిపోతే ఎక్కేడు చేదో అక్కేది చోదో తరకుండి ఎందుకంటే నా కొడుకు సైన్యంలో పోయిందట నా కొడుకు ఇప్పుడు ఇవ్వంతో అని ఆ తల్లికి తండ్రికి గంత బాధ ఉండేది ఇది మామూలు జనాల సంగతి నలభై ఆరు వేల సంగతి చెప్తున్నాయి కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత సైన్యంలో చేరే వాళ్ళ సంఖ్య పెరిగింది అంటే ఎంత క్లైటే చేరిన వచ్చిందో మనకు అర్థం కావాలి సైన్యంలో చేరే వాళ్ళ సంఖ్య పెరిగింది బాధాత వినిపజలాగా అంటే ఒక ఉద్యోగానికి ఎంత సంబరంగా పోతున్నారో సైన్యంలో చేరే అంత సంబరంగా ఉండే పరిస్థితి ఒకనాడు మన బాటల మీద మన సైనికులు కాపల కాస్తున్నప్పుడు నరకం నరకముండేది కానీ వల్ల నీ సియాసుని నంచుకోవడం వల్ల నీ సియాసుని నంచుకోవడం వల్ల మీ చైనా బార్డర్లలో పనిచేస్తుండే సైనికులు కనుక సంపూర్ణమైన భద్రత సంపూర్ణమైనటువంటి ధైర్యంతో పొందేటువంటి స్థాయికి ఎదిగింది మోడీ గారు ఈ తలసాజ కాలంలో ఇప్పటికే మోడీ గారు మనకిచ్చిన అతిపెద్ద గిఫ్ట్ ప్రాణాలు అరచేతిలో పట్టుకొని బతికే దుస్థితి లేకుండా నివారించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఒకనాడు బాబలేని గొడవ మనం రెసిస్ట్ చేయాలంటే పైన ఉన్న హైకమాండ్ ఆదేశించకుండా మనం గోలు కూడా పెంచేటువంటి హక్కు లేదు మనం ఒక గోలు పేస్తే అనేక రకాల సన్యాసించుకునే సహజ నుంచి ఇవాళ మీ భద్రత ఈ భద్రత ఇక్కడ ఉన్న ఇబ్బంది అయితే వెంటనే కాల్ చేయబడి వెంటనే తుపాకు కాబట్టి అధికారం ఇచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి నిన్న రెండవది రెండో అతి అంశం ఏంటంటే ఒకనాడు మీ తుపాకు యుద్ధ సామాగ్రి అంత ఇంపార్టెంట్ కానీ వాళ్ళ నీ తిపాకులు నీ యుద్ధ సామాగ్రి మేడ్ ఇన్ ఇండియా మేడ్ ఇన్ ఇండియా మారిపోయింది మూడోది ప్రపంచ ఇతర దేశాలకు యుద్ధ పరికరాలకు సంబంధించిన యాన్సరింగ్ ఇండస్ట్రీస్ ఇవాళ అతి ఎక్కువ ఉన్న దేశం భారతదేశం అంటే నిర్ణయం చేస్తారు భారతదేశం ఇవాళ అందువల్ల ఇవాళ అనేక రంగాల్లో సైన్యానికి అనేక రకాల అన్నివిషన్ అనేక రకాల బడ్జెట్ ప్రొవిజన్స్ పెట్టి దేశ భద్రతకి ఎంత విలువ ఇచ్చిందో ఎంత గౌరవం ఇచ్చిందో ఎంత గుర్తింపు ఇచ్చిందో అది మీ అందరి విధానం ఉంది నన్ను ఒక కల్లలు డాక్టర్ కల్లన్ జమ్మూ అండ్ కాశ్మీర్లో శ్రీనగర్ లో పనిచేసేవాడట ఆయన చెప్పిన మాట ఏంటంటే మోడీ గారు ప్రధానమంత్రి కాక ముందు ప్రతి నిత్యం విన్నెట్ల గాయాలతో బాంబును తేలి అవయవాలు కోల్పోయి రక్తం మరుగులో గిలుగులో కొట్టుకునే సైనికులు కావచ్చు ఇన్నోసెంట్ పీపుల్ కావచ్చు అలాంటి వాళ్ళు వస్తే ట్రీట్మెంట్ మీద చచ్చిపోయింది నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను డ్యూటీ చేసినప్పటికీ కూడా నేను అందుకోలేకపోయింది కానీ మోడీ గారు వచ్చిన రెండు సంవత్సరాలకు బిల్లెట్ల గాయాలతో బాంబుల మేతలతో గాయ పెద్ద సైనికులు గానీ గాయపెద్ద సామాన్య ప్రజలు గానీ తక్కువైపోయిందని మాట చెప్పిందాల్ చౌక్ లో నిత్యం కశ్మీర్ జమ్మూర్చే సైన్య నిత్యం స్టోర్ కానీ ఎప్పుడు ఎప్పుడు చనిపోతుందో ఎప్పుడు ఎప్పుడు ఎవరి పరిస్థితి భద్రత భాజపతో స్థాయికి రెండవది మాకొని మీకు తెలుసు ఒకనాడు ప్రపంచంతో జ్ఞాపకూర్తమై వాసా కూర్డ్ వాళ్ళు కావచ్చు సెకండ్ వర్ల్డ్ వాళ్ళు కావచ్చు ఫస్ట్ వరల్డ్ వారు సెకండ్ కొన్ని వాళ్ళు ప్రపంచం చేశాడుగా కొంచెం అమెరికా సపోర్ట్ దేశాలు వెళ్ళిపోతాయి అలాంటి అమెరికా రష్యా ఇలా భారత్ పట్ల వాళ్ళకున్న వైఖరి ఎంత చేంజ్ అయిందో ఒక ఇన్సిడెంట్ చెప్తాడు మన రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైంది సరే మన పిల్లల్ని తీసుకొచ్చింది క్షేమంగా మనకి అర్థం చెప్పిన ఒక అంశం కానీ నిదర్శన ఈ మధ్య కాలంలో రష్యా ఉక్రెయిన్ రెండో కూడా మన మోడీ గారు ఫోన్ చేసి నా యుద్ధాన్ని ఆపించేటువంటి బాధ్యత మధ్యవర్తిత్వం చేసిన బాధ్యత మీద ఉంది మోడీ గారు సెప్టెంబర్ మాసంలో మీరు రావాల్సిందే మా సమాజం పరిష్కారం అని చెప్పి రష్యన్ ప్రెసిడెంట్ అడిగే పరిస్థితి వచ్చింది మరి మందులో జీ ట్వంటీ దేశాల సమావేశం తర్వాత ప్రపంచ దేశాలలో స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ ఒకప్పుడు అమెరికా ఉంటుంది బ్రిటన్ ఉంటుండే కానీ ఇవాళ స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ ఆ గో అంటే నరేంద్ర మోడీ అందువల్ల ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పార్టీల పెద్ద కంటే కూడా ఇక్కడ ఇతరుల పెద్ద కంటే కూడా ఇతర దేశాల దేశాలి ఎందుకంటే తెలిసి అక్కడ ఇక్కడ వేరే దేశాల ఏజెన్సీలు కూడా వేరే దేశాల పురాచార సంస్థ కూడా మోడీ గారు ఎట్లా డిసిషన్ మేక్ చేయాలి చేయాలని చెప్పి ఆడిపోయినట్టుగా ప్రస్తావన కాబట్టి ఇవాళ మాజీ సైనికంగా మనం మన దేశభక్తిని ప్రూవ్ చేసుకోవాల్సిన ఉంటుందని చెప్పి కాపాడుకున్న కర్తవ్యం మన చేతిలో ఉంటుందని చెప్పి నేను మనం రెండోది ఈరోజు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ లో ఉంది ఇవాళ అమెరికా కావచ్చు జపాన్ కావచ్చు ఇవాళ యూరోప్ కంట్రీస్ కావచ్చు గిరుగులో కొట్టుకుంటున్నాయి కానీ మన ఆర్థిక వ్యవస్థ మెడుదవుతుందా అగ్రేణ దేశం ఎకానమీ కాబట్టి రూరల్ దేశ ఎకానమీ కాబట్టి ఇవాళ ఎక్కడ కూడా కొంత రిసిస్టర్ ఉన్నప్పటికీ కూడా అనుకున్నంత లేకపోయినప్పటికీ కూడా ఇవాళ ఊగొట్టుకుని పదకొండవ ఆర్థిక వ్యవస్థ ఉన్న భారత్ ఐదవ ఆర్థిక వ్యవస్థ జరిగింది మూడు వేలు అంటున్నారు రేపు వెనుక మేము నల్లి అధికారులకు వస్తే నా కర్తవ్యం మూడవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దే నా ఎజెండా అని చెప్పి సగర్వంగా ప్రకటించింది నాలుగు అతి ముఖ్యమైంది ఈ మధ్యకాలంలో చూస్తున్నారు ఎంత హోదా కోసం ఆధారపడతాం ఎందుకంటే డబ్బు కోసం ఆస్తి కోసం ఆయన పడుతున్నట్టు కానీ అనుకున్నంగా ఆయన మాత్రం సెల్ఫ్ ఎస్టిమేషన్ ఆయన పడుతూ ఉంటాం ఇవాళ భారత జాతి ఆత్మ గౌరవ పతాక ప్రపంచ చిత్రపటం మీద ఎగిరిందా లేదా అని చెప్పాలి ఒకనాడు నా అబ్దుల్ కలాం అవమానించిన అమెరికా నా నల్ల మోడీ గారికి వీసా ఇవ్వడానికి నిరాకరించిన అమెరికా ఇవాళ మోడీ గారు అమెరికాకు పోతే రేడు కార్పుడితో స్వాగతం పలకడమే కాకుండా వాళ్ళ పార్లమెంట్ లో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ సైంద్రం అమెరికన్ సైనికులు లేచి వేసి సంపద కొట్టి జై మోడీ అనే పరిస్థితి ఎప్పుడైనా ఉందా అది మోడీ గారు వచ్చాకనే ఆ కీర్తిమైన దక్కింది మన దేశంలో చూసిన మోడీ గారు కరోనా వచ్చినప్పుడు వారు ఒక మాట ఎట్టు భయానికే మనసు చచ్చిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఇప్పుడు మన దయకు ఇవ్వాల్సింది వ్యాక్సిన్ కాదు ఇప్పుడు మన దయకు ఇవ్వాల్సింది ఇంజక్షన్లు కాదు ఇప్పుడు మన దయకు ఇవ్వాల్సింది అనే మనకు బాధ్యత చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అందరు ప్రధానమంత్రులు కన్ను తెచ్చింది నేర్చింది దేని దారేసింది కానీ నోడి గారు మాత్రం ఎక్కడ ఆ కన్నును బయట కనపల్లేదు ఆ బాధను బయట కనపల్లేదు ధైర్యం ఇచ్చి ఆకలితో ఉన్న వాళ్ళకు బియ్యం ఇచ్చి అతి తక్కువ కాలంలో ప్రభుత్వ కథానికి డబ్బులు తీసి హైదరాబాద్ లో వ్యాక్సిన్ కంపెనీలకు అందించి వ్యాక్సిన్ ఉత్పత్తి చేసి ప్రజాని దానికి వెంటనే అందించిన ఘనత మోడీ గారికి దక్కింది మనో దేశం గురియా ఏదో దేశం ఒక దేశం ప్రధానమంత్రి గారు ఆ దేశానికి ఐదున్నర సాయంత్రం ఐదు నెలల తర్వాత ఏ అధికారికమైన ప్రోగ్రాం ఉన్నది దేశం అది ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా విసిజన్ వేస్తారు కానీ అలాంటిది మోడీ గారు ఐదున్నర తర్వాత పోయినప్పటికీ కూడా వాళ్ళ దేశ సాంప్రదాయాలను పక్కకు నెట్టి మోడీ గారికి సాగతి బలకి ఆ నీటిలోని లేని మోడీ గారి కాళ్ళకు మొక్కన పెళ్లింగ్ నీకు అది ఈ దేశంలో నడుచుకున్నా కాదు ఇది సౌత్ ఆఫ్రికా కలిపి దాని దండ ఫోటో ఇప్పుడు వైరల్ అయితే ఉంటుంది అందుకని ఇవాళ ప్రపంచంలో భారత దేశం పట్ల భారత ప్రధాని పట్ల బయట ఉంటే అర్థం చాలా మంది ఈయన సంస్థవాది హిందుత్వవాది అని నాడు చెప్తా ఉంటారు ఆయన ఇప్పుడు మతోన్మాది కాదని సంక్రితవాది కాదని ఆయన ఈ దేశంలో ముస్లిం ఆడబిడలకి ముస్లిం ఆడబిడలకి ఇవాళ త్రిపుల్ తలాకుతో అనుభవిస్తున్న దుఃఖం దాయ దూరం చేయాలని దానించి ఏ మత గ్రంథాలు కూడా మానవ కళ్యాణి తప్ప మన మానవుని ఇబ్బంది పెట్టేటువంటి ఆవేశాలు యొక్క లేదని సూత్రాలు యొక్క లేదని ఇవాళ త్రిపుల్ తలాఖను రద్దు చేసి నిశ్చిమైన జీవితాల్లో పెట్టి నరేంద్ర మోడీ గారు చెప్పండి ఈ అవనా చూసినాం అయోధ్యలో రామ నమ్మాన్ని కనిపించింది ప్రతి ఇంటికి అక్షంతలు తప్పించింది ప్రతి కుటుంబం చల్లకుండా గుణాన్ని కోరింది ఒక అంశం కానీ ఈ మొదటి చూసిన గల్ఫ్ కంట్రీలలో మొట్టమొదటిసారిగా ఆ రాజ్యాన్ని ఒప్పించి నెప్పించి ఒక తీసుకొని ఆ దేశంలో కూడా మా ప్రజల విశ్వాసాలు మరి సంస్కృతి సాంప్రదాయాలు ఇక్కడ కూడా ఆచరించగలటని చెప్పి అక్కడ కూడా ఒక ఆలయాన్ని కట్టి మన పేకు అంకితం చేసిన వ్యక్తి గల్ఫ్ కంట్రీ నరేంద్ర మోడీ గారికి మొన్న గల్ఫ్ దేశాలు ఆరు దేశాలు కలిపి ఒక ఉన్నతమైన అత్యున్నతమైన పురస్కారం అందించింది అంటే ఒకవేళ మోడీ గారు కొన్ని వర్గాలకు అయితే అంత అత్యున్నతమైన పురస్కారం మోడీ గారికి ఇచ్చేవారా ఆలోచించిపోతున్నారు ఇది చెప్పిన బట్టి చాలా ఉన్నాయి డెవలప్మెంట్ అంటే మీ విషయం నేషనల్ హైవేస్ విషయంలో కావచ్చు మెడికల్ కాలేజెస్ కావచ్చు మెడికల్ సైన్సెస్ కావచ్చు ఊరి పోట విర్మానం కావచ్చు రైల్వే స్టేషన్ నిర్మాణం కావచ్చు అప్పుల్ కానీ ఒక బాధ ఉంటారు కౌలు బనాలు కానీ గొప్పగా ఉండాలి చెప్తారు ఇక్కడ అనేక విషయాల పట్ల మీకు అవగా ఇప్పటికే మోడీ గారు నలభై ఏళ్ళుగా అపరిష్కృతంగా ఉన్న వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అమలు చేసిన వ్యక్తి మోడీ గారు రెండవది ఇవాళ వెకేషనల్ ట్రైనింగ్ గ్రాంట్ ఏ టైంలో అంత ముందు ఇరవై వేల రూపాయలు ఉంటే యాభై వేల రూపాయలకు తగ్గిన వ్యక్తి మోడీ గారు అదేవిధంగా మెడికల్ గ్రాంట్ ఏ టైంలో అంతకుముందు మొత్తం వేలుంటే నాన్ పెన్షనర్స్ కి మొత్తం వేలుంటే ఇవాళ యాభై వేల రూపాయలు చేసిన చెప్పి చెప్తున్నాడు అదేవిధంగా గ్రాండ్ ఫార్ సీరియస్ డిసీజెస్ కి వన్ పాయింట్ టూ ఫైవ్ లాక్స్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కి పెంచడం కావచ్చు అదేవిధంగా వారు నెంబర్ ఢిల్లీలో కావచ్చు ఇంకా అనేక సమస్యలు ఇంకా రెండు మూడు ఇష్యూస్ నేను ఒక మాపించిపోతున్నా మోడీ గారికి నాకు మధ్యవర్తి అక్కర్లేదు నేను నేరుగా కలుసుకునేటువంటి సంబంధం ఉంది కాబట్టి నియోజకవర్గంలో ఈ పార్లమెంట్ పరిధిలో అత్యధికంగా దేశం మొత్తంలోనే అత్యధికంగా మాజీ సైనికులు ఉండేటువంటి పార్లమెంట్ స్థానం మల్లికాయ పార్లమెంటు స్థానం కాబట్టి మీ సంబంధాలు మీ ఇంత ఎందుకుంటే నేను అర్థం చేసుకుంటా దానికి ఇవాళ కాదు నేను చెప్తలేదు అదే పట్టి ఉండదు అపాయింట్మెంట్ అక్కలేదు ఎప్పుడంటే అప్పుడు మనం కలుసుకునే అక్కడ ఉండదు కాబట్టి మీ మధ్యలో ఉండేవాళ్ళు కాబట్టి నాకు ఇంకా ఏ వ్యాపకాలు లేవు కాబట్టి ఉన్న వ్యాపకం ఒకటే ప్రజల సమస్యలు దృష్టికొస్తే తక్షణమే స్పందించి అయితే అయితే అని కాకపోతే కాదని అయితే రెండు చేసి పెట్టింది నల్గొంది ఏమైనా అవసరం అంటే కొట్టాది అని ఒకవేళ అధికారంలో ఉంటే వాళ్ళు నెప్పించి ఒప్పించి ఆ పని దాంట్లో కూడా ఉంటాం కాబట్టి ఈ పాదమిక పలిగినటువంటి మాజీ సైనికులు కావచ్చు ఇతరతో అంశాలు కావచ్చు వాటి పరిష్కారంలో నేను మీకు అండగా ఉంటా అని చెప్పి హామీ ఇస్తున్నాను నెంబర్ త్రీ ఏంటంటే ఈ పార్లమెంట్ పరిధిలో ఒక ఐటీ కారిడార్ కావచ్చు లేదా ఒక ఇండస్ట్రియల్ కారిడార్స్ కావచ్చు ఇవాళ జీవో సిస్టమ్ కావచ్చు డ్రిగ్గి వాటర్ సిస్టమ్ కావచ్చు ఇవాళ రోడ్ల మిషన్ కావచ్చు చూసి కావచ్చు మిల్సింగ్ ఏరియా అనేక రోడ్లు చూసుకోవచ్చు లేదా నెట్ సిస్టమ్ కావచ్చు ఇవన్నీ కూడా రేపు కేంద్రంలో మోడీ గారే ప్రధానమంత్రి కాబోతున్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి టిఆర్ఎస్ పార్టీ దానికి ఇక్కడ ఏ రోల్ లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీకేనో ఆయన చెప్తున్నాడు నాకు మొత్తం ఓటేజ్ గెలిపించండి మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే వారు లంక బిందని తీసుకొచ్చిస్తే ఇక్కడ ఈ రాష్ట్రం అది చేస్తా అని చెప్తున్నాడు నలభై సీట్లు యాభై సీట్లు కాంగ్రెస్ పార్టీ రేపు అధికారం వస్తుంది ఆశగా లేదు కాబట్టి వాళ్ళకు ఓట్ కూడా ఈ నియోజకవర్గానికి కానీ ఈ టెంట్ రాష్ట్రం కానీ ప్రయోజనం జీరో కాబట్టి ఏమన్నా ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే ఇది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సాధ్యమైనది కాబట్టి మనం ఈ ఎక్సైజ్గా ఇప్పటికే ఒక సమావేశం వల్ల రాజ్నాథ్ సింగ్ గారు వచ్చినప్పుడు తెచ్చే ప్రయత్నం చేసి కానీ చిన్న వర్షంగా జరిపోయింది ఈ మళ్ళీ ఒకసారి పెద్ద ఎత్తున పెట్టింది కానీ ఇక్కడ వచ్చేవాళ్ళు వెయ్యి మంది ఉండేసి కాదు కానీ యాభై వేల మంది లక్ష కుటుంబాలతో సంబంధాలు కాకుండా మీకు చుట్టాలు ఉంటారు మీకు ఫ్రెండ్స్ ఉంటారు మీకు ఇన్ఫ్ల చేసే ఆస్కారం ఉంటుంది తప్పకుండా ఒక దీపం ఎన్ని దీపాలు అందించినట్టుగా మీరు ఒకరు పది మందికి పది మంది వంద మందికి అందరూ చెప్తారు ఈ దరస్వాన్ని డబ్బను నమ్ముకున్నటువంటి ఈ పార్టీలో మద్యాన్ని నమ్ముకున్నటువంటి పార్టీలకు ఎన్ని కుట్రలు చేసి గెలివైనటువంటి ఈ ఈ పవర్ అనుకో పార్టీలకు వినతాటం చెప్పేటువంటి బాధ్యత మీ చేతుల్లో ఉంది కాబట్టి వాళ్ళు

ఎందుకంటే రాబోయే కాలానికి కాబోయే నాయకుడు ఈ మల్కాజ్గిరి చదువుకున్న మన ఈట రాజకన్నా గారు కబలం పోయిన మీ మీతో పాటు మీరు ఒక్కరే కాకుండా ఒక మనిషికి ఒక ముప్పై నుంచి నలభై మంది ఓట్లని వేసే విధంగా రేపు గారు